ఈరోజు మనందరం గుండె నిండా బాధతో మాట్లాడాల్సినటువంటి సందర్భం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గా ప్రాంతంలో భారత పర్యాటకులను ఉగ్రవాదులు కాల్చి చంపినటువంటి సంఘటన. ఇది మన దేశానికి, మన ప్రజలకు తీవ్ర మనోవేదనను కలిగింది. అమాయక పర్యాటకులు తమ ప్రాణాలను కోల్పోవాల్సిన ఇలాంటి దాడులు మన దేశ సమగ్రత పైన జరిగిన దాడినే కాకుండా మానవత్వం పైన జరిగినటువంటి దాడిగా కూడా పరిగణించవచ్చు. ఉగ్రవాదానికి మతం లేదు, జాతి లేదు. ఇది అప్రజాస్వామికమైనటువంటి శక్తుల యొక్క పని. ఈ ఘటనను తక్షణమే ఖండించాలి. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా భారత ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఒక భారత పౌరునిగా. ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ యాభై లక్షల రూపాయలను ప్రతి కుటుంబానికి ఎక్స్గ్రేషియాగా చెల్లించవలసిందిగా భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ యొక్క దాడిని భారత ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వెంటనే తిప్పికొట్టవలసిందిగా, సమూలంగా నిర్మి నిర్మూలించే విధంగా చర్య తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. మన దేశం మరోసారి ఉగ్రవాద భయంకర వాతావరణాన్ని చవి చూడాల్సి వచ్చింది. పహల్గాం ప్రాంతంలో, బైసరాన్ ప్రాంతంలో ఈ యొక్క దాడి అనేటువంటిది దాదాపుగా సుమారు ఏడు మంది ఉగ్రవాదులు ఇరవై ఎనిమిది మంది పర్యాటకులను కాల్చి చంపినటువంటి సంఘటన. ఇందులో ఇద్దరు విదేశీయులు, ఒకరు నేపాల్, మరొకరు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు సంబంధించిన వాళ్ళు. అంతేకాకుండా ఒకరు కాశ్మీర్కి సంబంధించినటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి షియా కాశ్మీర్ ముస్లిం, అతన్ని కూడా ఈ యొక్క పర్యాటకులు చనిపోతున్న సందర్భంలో కాపాడేటువంటి ప్రయత్నంలో అతన్ని కూడా ఉగ్రవాదులు చంపివేయడం జరిగింది. రెసిస్టెంట్ ఫ్రంట్ అనే ఉగ్రవాద సంస్థ పాకిస్తాన్కు చెందినటువంటి హిజ్బుల్ ముజాహిద్దీన్ అనేటువంటి సంస్థకు చెందినటువంటిదిగా భావిస్తూ ఉన్నారు. జనాభా మార్పులకు వ్యతిరేకంగా జరిగినటువంటి సంఘటనగా ఉగ్రవాదులు పేర్కొనడం జరుగుతుంది. ఉగ్రవాదులు పర్యాటకుల పేర్లు, వాళ్ళ యొక్క మతం ఇస్లాం చదవమని చెప్పి చదివిన వారిని వెంటనే ఆ యొక్క తుపాకులతోటి వాళ్ళని కాల్చివేసినటువంటి సందర్భం. కాశ్మీరీ ముస్లిం అయినటువంటి సయ్యద్ ఆదిల్ హుస్సేన్ను అక్కడ పర్యాటకులను కాపాడేటువంటి ప్రయత్నంలో అతన్ని కూడా ఉగ్రవాదులు చంపినటువంటి సందర్భం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మీరు ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, ఖచ్చితంగా ఆ పాకిస్తాన్ వాళ్ళను మన దేశానికి రాకుండా ఇలాంటి చర్యలు జరగకుండా చూడవలసిన బాధ్యత దేశ ప్రధానిగా మీ పైన ఉన్నది. భారత పౌరులందరూ కూడా ఈ యొక్క దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఇలాంటి చర్యల వల్ల మానవ సమాజం అంతా కూడా మరి పర్యటనకు వెళ్ళేటువంటి వారు కూడా వాళ్ళ యొక్క పర్యాటకులను రద్దు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇలాంటి భయంకరమైన వాతావరణంలో ప్రజలు జీవించలేరు. కాబట్టి ఖచ్చితంగా తక్షణమే ఈ యొక్క చర్యలన్నీ కూడా తిప్పికొట్టవలసినదిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని వేడుకుంటా ఉన్నాం. జై జవాన్, జై భారత్.